అందరూ ధ్యానం చేస్తారా రోజు? Okay, thank you, thank you so much. మీకు హనుమాన్ కానీ, రాముడు కానీ, కృష్ణుడు కానీ, ఎవరి ఇష్టమైతే జీసస్ అయినా వాళ్ళతో మీరు మాట్లాడాలి అంటే ధ్యానం చేయాలి. కంపల్సరీ మాట్లాడతారు. ఎందుకంటే మీరందరూ దైవశక్తి స్వరూపులు, దైవానికి కనెక్ట్ అయి ఉన్నారు. ఇది అబద్ధం కాదు, నిజం అని మీకు మీరే ప్రూఫ్ చేయాలి, మీరే చెప్పాలి. ఎలా ఎవరు కనిపించారు ఈరోజు మీకు? ఎవరైనా కనిపించారా?
ఒక్కళ్ళైనా ధ్యానం చేస్తే కానీ.
కనిపించారు?
బాగుంది బాగుంది బాగుంది.
చెప్తావా? చెప్పవా? మీకు ఎవరైనా ఏం కనిపించినా దయచేసి చెప్పండి. మీకు ఎవరికైనా ఏమైనా కనిపించిందా?
నా పేరు యశ్వంతిక.
చెప్పు, ఏం కనిపించింది?
వైట్ కలర్లో.
White colour. ఓ okay, ఇంకా
అంతే.
చూసారా, ఆ విశ్వశక్తి మొత్తం వైట్ కలర్ లో ఉంటది. తన ఆ శక్తికి కనెక్ట్ అయిపోయింది, వైట్ కలర్ మొత్తం చూసింది. ఇంకా వైట్ కలర్ ఉంటే ఏమి ఉండదు కదా, అంత విశ్వం మొత్తం వైటే ఉంటది. ఆ వైట్ కలర్ అంత గొప్ప స్థితి అన్నమాట, ఇంకేం మచ్చ ఉండదు వైట్ కలర్ లో అంత. ఇంకెవరు చెప్తారు? గ్రేట్ మాస్టర్స్ చెప్పారంటే రండి. ఎవరికి ఏం కనిపించినా చెప్పొచ్చు. పాప ధైర్యాన్ని క్లాప్స్ కొట్టాలి ఒకసారి మనం వచ్చి చెప్పింది. ఓకే, నాలుగు వారాల నుంచి మేడం మీ చేత ధ్యానం చేపిస్తున్నారు కదా సరస్వతి మేడం గారు. మరి నాలుగు వారాల్లో మీకు ఏమనిపించింది? ఒక మాట చెప్పండి వచ్చి, మీకు ఎలా ఉంది? మీకు ధ్యానం చేసే ఆ టైంలో అంటే మీరు సరిగ్గా శ్వాసను గమనించట్లేదా? బాగా ధ్యానం చేశారు మీరు, చూసాను నేను కూడా. కళ్ళు మూసుకోవడం కూర్చోవడమే కరెక్ట్, ఇంకా ధ్యానంలో ఏ అనుభవం వచ్చినా కరెక్టే. మీరందరూ ధ్యానం చేసినందుకు నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. మీరు కూడా ఎప్పుడూ అట్లానే హ్యాపీగా ఉండాలి, ధ్యానం చేయాలి. ఆ భగవంతుడి బ్లెస్సింగ్స్ మీకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నా. నేను కూడా. ఓకేనా? Okay, thank you.
రెండు చేతులు కట్టేద్దాం, నోరు మూసేద్దాం. చక్కగా స్థిర సుఖ హాసనం మీద కూర్చుందాం మాస్టర్.
మొత్తం ఒకసారి ఇటు ఇటు మొత్తం టేబుల్ మీద స్టేజ్ మీద ఉన్న
ప్రశాంతంగా ఉచ్ఛ్వాస నిశ్వాస మన శ్వాసను గమనిస్తూ కూర్చుందాం. ఆలోచనలు వస్తూ ఉంటాయి, ఆలోచనలు కట్ చేద్దాం. కట్ చేసి మళ్ళా మన శ్వాసను మనం గమనిద్దాం. ఈ జ్ఞానాన్ని అందించిన జగద్గురు బ్రహ్మర్షి పత్రిసర్ గారిని ఆహ్వానించుకుందాం.
ఇంతటి జ్ఞానం అందించిన ఆ మహానుభావునికి ఎనవేని కృతజ్ఞతలు తెలుపుతూ మన ధ్యానానికి ఆ భగవంతుని ఆస్వాదించుకుందాం. ఆయన యొక్క చైతన్యాన్ని, ఆయన యొక్క ఎనర్జీని, ఆయన యొక్క జ్ఞానాన్ని మనము ఆస్వాదిద్దాం మాస్టర్. ధ్యానం సర్వరోగ నివారణి, ధ్యానం సకల భోగ కారణి, ధ్యానం సత్యం, ధ్యానం సర్వ ప్రక్షాళన చేసుకోవచ్చు. ధ్యానమే మనకు ఒక అదృష్టం. దేహమే దేవాలయం, ఆత్మే పరమాత్మ, జీవుడే దేవుడు. ఈ దేహమందే ఉన్నాడు ఆ పరమాత్మ. సత్యం తెలుసుకున్న వారికి పరమాత్మ దర్శనమిస్తాడు. ధ్యానంలో మమేకమవుదాం. హాయిగా, ప్రశాంతంగా, నిశ్చలమైన స్థితిలో కూర్చుందాం. అలాగే మహాతర బాబాజీ వారిని ఆహ్వానిద్దాం. వారి యొక్క చైతన్యాన్ని, వారి యొక్క జ్ఞానాన్ని అందుకొని మమేకమవుదాం, వారితో కనెక్టెడ్ అవుదాం. ధ్యానం చేస్తే జ్ఞానం వస్తుంది. ధ్యానం చేయాలి, చేయాలి. టైం దొరికినప్పుడల్లా ధ్యానం చేయాలి. మనము ఒక రోగం వస్తే ఎట్లా టాబ్లెట్లు వేసుకుంటామో పొద్దున, మధ్యాహ్నం, సాయంకాలం, అలాగే ఈ ధ్యానం మనకు చేస్తే మనకు అంత జ్ఞానం వస్తుంది. ఏ మెడిసిన్ అవసరం ఉండదు, సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటాం. అలాగే ఓజో మాస్టర్ని, రామ్ మాస్టర్ని, రమణ మహర్షి గారిని ఆహ్వానిద్దాం. వారి యొక్క చైతన్యాన్ని, వారి యొక్క జ్ఞానాన్ని, వారి యొక్క ఎనర్జీని మనం అందుకుందాం. హాయిగా, ప్రశాంతంగా, నిశ్చలమైన స్థితిలో కూర్చుందాం. ఎంతో అద్భుతమైన ఈ ధ్యానాన్ని మీతోటి స్టూడెంట్స్ అయినా మన తల్లిదండ్రులకైనా, అమ్మ ఒక్క నిమిషం ధ్యానం చేద్దాం, మన ఇంటి సమస్యలన్నీ పోతాయి, మన ఇంటి బాధలన్నీ పోతాయి, మనకు కావాల్సిన సంపూర్ణ ఆరోగ్యవంతులం అవుతామమ్మ అని మన తల్లిదండ్రులకైనా చెప్పి కూర్చోబెట్టుకోవచ్చు. ఈ జ్ఞానం అంత మహాభాగ్యం. అలాగే ఐదు సామ్రాజ్యాలు, ఐదు సామ్రాజ్యాలు అనగా జంతు సామ్రాజ్యము, వృక్ష సామ్రాజ్యము, ఖనిజ సామ్రాజ్యము, మానవ సామ్రాజ్యము, దైవ సామ్రాజ్యము.
సంఘం శరణం గచ్ఛామి. ధర్మం శరణం గచ్ఛామి. ధర్మం శరణం గచ్ఛామి. జ్ఞానం శరణం గచ్ఛామి. శాంతి.